మోదీ గ్యారంటీ...దేశానికి గ్యారంటీ. నవభారత్ నిర్మాణం కోసం అహర్నిశలు పనిచేద్దామని బీజేపీ శ్రేణులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. గడిచిన 10 ఏళ్లలో దేశ రూపురేఖలు మారిపోయాయని, 25 కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారని మోదీ అన్నారు. భారత అభివృద్ధిని ప్రపంచమంతా గుర్తిస్తోందని, దేశం కోసం పనిచేయాల్సింది ఇంకా చాలా ఉందని బీజేపీ శ్రేణులకు ప్రధాని దిశానిర్దేశం చేశారు. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అన్నదే తమ నినాదమని ప్రధాని మరోసారి పునరుద్ఘాటించారు. భిన్నత్వంలో ఏకత్వం అనేది భారతీయ మూల సూత్రమని, దాన్ని మరింత బలోపేతం చేసే దిశగా పనిచేస్తున్నామని ప్రధాని మోదీ స్పష్టం చేశారు. గత 10 ఏళ్లలో ప్రాంతీయ భేదం లేకుండా దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించామన్నారు. తమ పాలనలో పేద, మధ్యతరగతి ప్రజల జీవన ప్రమాణాలు మెరుగయ్యాయని చెప్పారు. అణగారిన వర్గాల అభ్యున్నతే తమ ప్రభుత్వ లక్ష్యమని మోదీ స్పష్టం చేశారు. ఆరోగ్యకరమైన మహిళలతోనే ఆరోగ్యవంతమైన దేశం సాకారమవుతుందని, అందుకే పోషణ్ అభియాన్ కింద గర్భిణీలకు పోషకాహారం అందిస్తున్నామని మోదీ అన్నారు. ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరిస్తుందని, ఇది తన గ్యారంటీ అని మోదీ స్పష్టం చేశారు.